ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇళ్ల పట్టాలపై మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఇళ్ల పట్టాలపై బ్యాంకులు సంచలన నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ పెట్టుకోండి. ఇప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హడ్కో నిర్ణయంతో ప్రభుత్వ కృషి అయితే ఫలించిందని చెప్తున్నారు. రాజధాని నిర్మాణంతో పాటు టిడ్కో ఇళ్లకు సంబంధించి 15,400 కోట్ల రూపాయలు హడ్కో రుణమైతే ఇస్తుందని చెప్తున్నారు. అన్ని డీటెయిల్స్ వెల్లడించిన మంత్రి నారాయణ. వివరాలు చూస్తే రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు టిడ్కో ఇళ్ల పనులకు కూడా హడ్కో సాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. 15,400 కోట్ల రూపాయల రుణం మంజూరు చేసిన హడ్కో ఇప్పుడు ఆ నిధులు విడుదల చేయాలని నిర్ణయించిందన్నారు. బుధవారం నాడు ముంబైలో జరిగిన హడ్కో పాలక వర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి వెల్లడించారు. రాజధాని నిర్మాణానికి 11,000 కోట్లు, టిడ్కో ఇళ్ల నిర్మాణానికి మరో 4,400 కోట్లు హడ్కో విడుదల చేయనుందని వివరించారు. ఇక టిడ్కో ఇళ్లు తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిందనే కక్షతో గత 5 ఏళ్లు వైకాపా పాలకులు వాటిని అస్తవ్యస్తంగా మార్చేశారు. ఇష్టానుసారంగా నిధులు మళ్లించడంతో బ్యాంకులు, వాణిజ్య సంస్థల వద్ద టిడ్కో పరపతి కోల్పోయింది. అందుకే అప్పట్లో టిడ్కో పలుసార్లు హడ్కోని రుణం కోరినా ఇచ్చేందుకు ముందుకు రాలేదు. కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వచ్చాక పరిస్థితులు చక్కబడి ఈ రుణం విడుదల చేసేందుకు నిర్ణయించింది. వారం రోజుల్లో ఈ మంజూరు పత్రాన్ని కూడా టిడ్కోకి అయితే అందజేయనుందని చెప్పారు. ఇప్పటికే చాలామందికి టిడ్కో ఇళ్ళు కొంతమంది తీసుకున్నారు, బ్యాంకుల్లో రుణాలు అయితే తెచ్చారు, వాటికి ఈఎంఐలు కూడా కడుతూ ఉన్నారు. ఇంకా ఎక్కడెక్కడైతే టిడ్కో ఇళ్ళు పూర్తి కాలేదో అవన్నీ కూడా ఇప్పుడు వీలున్నంత త్వరగా పూర్తి చేసేసి మౌలిక సదుపాయాలతో సహా పూర్తిగా టిడ్కో ఇళ్ళు అయితే కనుక అందరికీ పంపిణీ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు.